ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 3వ వచనము. నీవు పట్టణములో దీవింపబడుదువు, పొలములో దీవింపబడుదువు. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు పట్టణములో దీవింపబడుదువు అంటే అందరూ పట్టణానికి వెళ్ళవలనని కాదు, కానీ నీవు పల్లెల్లో ఉన్న పట్టణాల్లో ఉన్న ప్రభువు మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలను నడుచుకుంటే తప్పకుండా దీవింపబడతావు. అలాగని ధనాపేక్ష కలిగి ఉండవద్దు సుమా, అది ఇంకా సమస్త కీడులకు మూలము. ఆజ్ఞలను అనుసరిస్తే ఆశీర్వదింపబడడం ఎంత నిశ్చయమో, ఆజ్ఞలను అతిక్రమిస్తే కూడా అంతే నిశ్చయంగా ఆశీర్వాదాన్ని కోల్పోతాం. దేవుని కోపానికి మనము చోటిచ్చిన వాళ్ళమవుతాం. ఈ విషయంలో యోబు మనకు చాలా మంచి మాదిరి. దేవుని సన్నిధిలో నిందారహితుడిగా జీవించాడు కాబట్టి రెండంతల ఆశీర్వాదాన్ని తాను పొందుకున్నాడు. అలాగే నీవు పొలములో దీవింపబడదు అంటున్నాడు. ఎప్పుడైతే దేవుని కట్టడలు గైకొంటూ నమ్మకంగా దశభాగం ప్రతిష్టార్పణలు దేవుని మందిరానికి తీసుకువెళ్తామో దేవుడు ధారాళంగా దీవించడం ప్రారంభిస్తాడు. అంతేకాదు, మన పంట పొలాల్ని తినివేసే పురుగుల్ని తీసివేస్తాడు. అకాల నష్టం కలగకుండా కాపాడుతాడు. ఆశీర్వాదానికి కారకులుగా మనల్ని ఉంచుతాడు. ప్రభు ఈ వాగ్దానం మనందరి జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ఈ నూతన దినము నూతన వాగ్దానం మాకు ఇచ్చినందుకు మీకు వందనాలయ్యా. గడిచిన కాలమంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచినందుకు మీకు స్తోత్రాలు. మీ ఆజ్ఞలు పాటించే మనసును మాలో పుట్టించండి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. అవసరతలో ఉన్న వారిని ఆదుకోండి. ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.